ఇంత గొప్ప మీటింగ్స్ ఏర్పాటు చేయటం అంటే శక్తి కొంచెమైనా పని చేయాలనే మనస్సు గొప్పది. అలాగే మంచి మైక్ సెట్ అరేంజ్ చేశారు సోదరులు. దేవుడు మిమ్మల్ని కూడా దీవించునుగాక. మైక్ సెట్ బాగుంటే ప్రసంగాలు కూడా బాగుంటాయి. మైక్ సెట్ బాగోలేకపోతే ప్రసంగం బాగుండదు. ఎందుకంటే అనవసరం గొంతు పోగొట్టుకోవటం ఎందుకు అనుకుంటాడు ప్రసంగికుడు. రాత్రి కూడా సాల్మన్ రాజయ్య గారు స్టార్టింగ్లోనే ఆ మాట చెప్పినప్పుడు అమ్మయ్య బతికిచ్చారనుకున్నాను జాషువా గారు. ఇందాక రాగానే చెప్పారు, అందరూ విశ్వాసులే నుంచి మంచి ఆత్మీయులనే ప్రార్థించి పిలిచానన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవునికి స్తోత్రం. మధ్యలో ఉండి కుర్రోడిని కూర్చోబెట్టి ఇటు అన్నివ్వకండి, మీరే ఉంటారుగా. కొంతమంది ఇటు అంటున్నారు మధ్యలో, ఎందుకంటే మా వైపు కానిచ్చి వాళ్ళ వైపు చూడాలని. అందుమూలంగా చక్కగా గొంతుకు ఫ్రీగా ఉంది.